Hi bros, Kantara chapter one business వచ్చేసి నైంటీ క్రోర్స్, తొంభై కోట్లు. ఇది అడ్వాన్స్ రిఫండబుల్. మరి ఇది HIT అవుతుందా లేదా డిజాస్టర్ అవుతుందా? ఫ్యాన్స్ పబ్లిక్ రియాక్షన్ చూస్తే మార్కెట్లో డబ్ అయిన మూవీకి ఇంత హై ఎక్స్పెక్టేషన్ ఉండాలా అసలు? ఇది ఓవర్ ఎస్టిమేట్ అని చెప్తున్నారు. డైలీ మూవీ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇక కాంతారా చాప్టర్ వన్ బిజినెస్ చూస్తే మాత్రం నైజాంలో ఫార్టీ క్రోర్స్, ఆంధ్రాలో కూడా ఫార్టీ క్రోర్స్ అండ్ సీడెడ్లో వచ్చేసి ten crores, totally ninety crores అయితే బిజినెస్ అయితే ఇచ్చారు. ఇది ప్రొడ్యూసర్ హంబలే ఫిలిమ్స్ వారు రీఫండల్ అయితే ప్రకటించారు. ఇక నిజాంలో చూస్తే మాత్రం ఫార్టీ క్రోర్స్ బ్రేక్ ఈవెన్ చాలా కష్టం అని చెప్పాలి. అండ్ ఆంధ్రాలో కూడా ఇది కష్టమే. ఇక సీడెడ్లో వచ్చేసి చాలా కష్టమని చెప్పవచ్చు. Telugu స్టేట్లో ninety crores business cinema flop అయితే ప్రొడ్యూసర్స్ డబ్బులు తిరిగి ఇవ్వాలి. ఇది హోంబలే ఫిలిమ్స్ నుంచి వచ్చిన బిగ్ చాలా పెద్ద movie. Already Kantara first part అసలు ఎక్స్పెక్టేషన్ లేకుండా వచ్చి ఎన్నో హైప్ని అయితే క్రియేట్ చేసింది. కానీ ఈ మూవీ సీక్వెల్కి ఇంత హైప్ ఉంటుందా? ఈ ఎక్స్పెక్టేషన్కి పబ్లిక్ రియాక్ట్ అవుతుందా అసలు? ఎంగేజ్మెంట్ చాలా హైగా ఉంది అండ్ నెగటివ్ వైబ్ కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే Telugu లో ఉంది. అది ఎందుకో చెప్దాం. ఫ్యాన్స్ మధ్యన రీజనల్ ప్రైడ్స్ అయితే నడుస్తున్నాయి. సోషల్ మీడియాలో చూస్తే ఫ్యాన్స్ వారు అయితే ఆల్రెడీ నడుస్తుంది, అది మీకు తెలిసిందే. Telugu ఆడియన్స్కి కన్నడ మూవీస్ పైన మిక్స్డ్ టాక్ అయితే కనిపిస్తుంది. అండ్ మిక్స్డ్ సెంటిమెంట్ కూడా చాలా వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఈ మూవీ ద్వారా తెలిసిపోతుంది విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో. ఎందుకంటే కొందరు బాయ్కాట్ చేస్తున్నారు కాబట్టి. నిజాం ఏరియాలో ఫార్టీ క్రోర్స్ బ్రేక్ ఈవెన్ ఇది చాలా అసాధ్యం అని చెప్పాలి. ఆడియన్స్ అయితే డౌట్ఫుల్గా చాలా మంది ఉన్నారు. ఫస్ట్ పార్ట్ HIT అయినా కూడా సీక్వెల్ మూవీకి ఇది రిస్క్ అని చెప్తున్నారు. భారీ లాస్ Telugu మార్కెట్లో అని కొందరైతే చెప్తున్నారు. మరి డబ్ మూవీకి ఇంత ఎక్స్పెక్టేషన్ ఓవర్ హైప్ అవుతుందా? కామెంట్లో చెప్పండి.